హౌస్ నుంచి కావాలని మమ్మల్ని పంపించేశారంటూ సీరియస్ అవుతూ మాట్లాడుకుంటూ వచ్చిన భరణి. అయితే భరణి సుమన్ శెట్టిని ఈ వీక్ పంపించేసిన విషయం తెలిసిందే ఎలిమినేట్ చేసి. అయితే భరణిది అండ్ సుమన్ శెట్టిది ఫ్రెండ్షిప్ వీడియో చూపించడం జరిగింది బిగ్ బాస్ యాజమాన్యం. అయితే వీరు ముందుగానే ప్లాన్డ్గా వీడియో తీసి పెట్టినప్పుడే నాకు అర్థమైపోయింది, ఇక ఈ వీక్ మేమిద్దరం ఎలిమినేట్ అవుతామని డౌట్ అయితే వచ్చేసింది నాకు అప్పుడు. ఇప్పుడు అదే నిజమైంది. అయితే నాకన్నా తక్కువ ఆడేవారు ఉన్నా కూడా మమ్మల్ని పంపించేశారు హౌస్లో. ఇక సంజనదైతే పెద్ద అదృష్టం అని చెప్పుకోవాలి, తను ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది. ఇమాన్యుయల్ కారణంగా మొదట్లో మళ్ళీ హౌస్లోకి వచ్చిన సంజన అలా అలా నెట్టుకుంటూ టాప్ ఫైవ్ వరకు రావడం నిజంగా తన అదృష్టం. తనకు చాలా లక్ ఉందని కామెంట్స్ అయితే కూడా వస్తూ ఉన్నాయి. అయితే సుమన్ శెట్టి ఈ వీక్ సుమన్ శెట్టిని అండ్ సంజనని ఎక్స్పెక్ట్ చేశారు జనాలు. కానీ భరణి వెళ్ళిపోవడంతో నిజంగా ఇదొక షాకింగ్ విషయంగా అనిపిస్తోంది.